అందరికీ నమస్కారం అండి. Welcome to Lalita Yamini vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. ధనుర్మాసంలో వేసుకునే ముగ్గుని చూస్తూ శుక్రవారం పూట అమ్మవారికి నేతితో దీపారాధన చేస్తే ఎలాంటి ఫలితాలు లభిస్తాయి, అలాగే నిత్య సుమంగళిగా ఉండాలనుకున్న వాళ్ళు శుక్రవారం పూట అమ్మవారిని ఏ విధంగా ఆరాధిస్తే నిత్య సుమంగళిగా ఉంటారు ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనుర్మాసంలో ప్రతి ఒక్కరూ కూడా ఇంటి ముందు పెద్ద పెద్ద ముగ్గులతోని రంగవల్లులతోని అందమైన రంగవల్లులతో ఇంటి ముందు అలంకరణ చేసుకోండి, చాలా మంచిది. లక్ష్మీ కటాక్షం కలిగే మాసం ధనుర్మాసం. ఈ ధనుర్మాసంలోని స్వామి అమ్మవార్లు ఇద్దరి దర్శన భాగ్యం, అలాగే ఇద్దరు మన ఇంటికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ధనుర్మాసంలోని ప్రతి రోజును కూడా వీలుంటే నిత్య దీపారాధన చేసుకోండి, లేదంటే కుదిరినప్పుడైనా దీపం వెలిగించండి. ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గు పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. ధనుర్మాసంలోని ఖచ్చితంగా ప్రతి ఒక్కరి వాకిలి ముందు అందమైన రంగవల్లులతో ముగ్గులు పెట్టుకుంటే మంచి శుభ ఫలితాలు మనకి లభిస్తాయండి. అలాగే ఈ మాసంలోని మెయిన్ ఎంట్రన్స్ సింహద్వారం ముందు, అలాగే తులసి కోట ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది కదా, తులసి కోట ముందు కూడా ముగ్గులు పెట్టండి, చాలా మంచిది. ఈ మాసంలోనే ముగ్గులు పెడితే లక్ష్మీదేవి వెతుక్కుంటూ మన ఇంటికి వస్తుంది. ఏ ఇంటి ముందైతే పసుపు కుంకాలతో రంగవల్లులతోని నిండైన ముగ్గు కనబడుతుందో ఆ ఇంటికి సాక్షాత్ ఆ గోదాదేవి అంటే ఎవరూ కాదు అండి, లక్ష్మీదేవి. లక్ష్మీదేవి అంశ మానవ జన్మ ఎత్తి గోదాదేవిగా అవతరించింది. ఆమె ఎందుకు అవతరించిందో నేను నిన్నటి వీడియోలో మీకు పోస్ట్ చేశాను. మనిషి భగవంతునికి మనిషికి మధ్య జరిగే సంబంధమే ఒక దైవ కార్యం. ప్రతి మనిషి కూడా భగవంతునికి ఎలాగా దగ్గర అవ్వాలి, ఏ విధంగా మనం పూజలు చేసుకుంటే భగవంతునికి దగ్గర అవుతాం, ఏ మార్గంలో వెళ్ళాలి, ఏ వైపుగా నడవాలి అని చాలా మంది సతమతం అవుతూ ఉంటారు. మనకి ఈ మాసంలోని గోదాదేవి మనకి వివరంగా చెప్పింది, ఎలాంటి పనులు చేస్తే ఆ స్వామికి దగ్గర అవుతారో ఆ భగవంతునికి ఆ తల్లి మనకి వివరంగా చెప్పింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన హిందూ సాంప్రదాయాల్ని ఎవ్వరూ కూడా వదలొద్దండి, ఖచ్చితంగా చెయ్యాలి. ఎందుకంటే ప్రతి దానిలో కూడా ఏదో మనకి తెలిసి కొంచెం తెలియక కొంచెం చాలా మంచి విషయాలైతే ఉన్నాయి. ఎప్పుడైనా చూడండి, ఇంటి ముందు ముగ్గు పెడితే ఆ కళే వేరండి.
ముగ్గు లేని ఇంటి ముందు, ముగ్గు పెట్టిన ఇంటి ముందు మీరే గమనించండి. ముగ్గు పెట్టిన ఇంటి ముందు చాలా కలకల్లాడుతూ ఇల్లు ఎంతో కాంతులు విరజల్లుతూ ఉంటుంది. ముగ్గు లేని ఇంటి ముందు ఏదో బోసి మెడలాగా, మన మెడలో హారాన్ని హారం వేస్తే ఎలా ఉంటుందో మన మెడలోని మనకే తెలుస్తుంది, ఏమి వేయకపోతే మెడ ఎలా ఉంటుందో. అలాగే ఇంటి ముందు కూడా అందమైన రంగవల్లితో ఈ రోజు కాదు ఆ రోజు కాదు, కానీ ధనుర్మాసంలో ఖచ్చితంగా పెద్ద పెద్ద ముగ్గులు పెట్టుకోవాలి. ప్రతిరోజు కూడా ఇంటి ముందు ముగ్గు పెట్టుకుంటే శుభమండి. ఆ ఇంటికి ఏదైనా సరే ఆ ముగ్గు ద్వారా మనకి ఎలాంటి బాధలు వచ్చినా ఎలాంటి సమస్యలు వచ్చినా సరే ఆ ముగ్గు తీసే తీసేస్తుంది. మనం ముగ్గు పెట్టినప్పుడు మన ఇంటి ముందు చాలా మంది నడుస్తూ ఉంటారు. మనం అందమైన ముగ్గు పెట్టామంటే మన ఇల్లుని చూడరు, మన ఇంటి ముందు ఉన్న ముగ్గునే చూసుకుంటూ వెళ్ళిపోతారు. లేదంటే మన ఇంటిని చూసుకుని అబ్బాయి ఇల్లు ఎంత బాగుంది, ఆ అలా ఉంది ఇలా ఉంది అనుకుంటారు. అదే మనం ముగ్గు పెట్టామనుకో ఇంటి వంక చూడకుండా ఆ ముగ్గును చూసుకుంటూ వెళ్ళిపోతారు. అలాంటి నరఘోష నరపీడలు కూడా మన ఇంటి మీద పడవండి. మన పెద్దవాళ్ళు ఏది కూడా ఊరకనే చెప్పలేదు. ప్రతి దానిలో కూడా వెతికితే ఏదో ఒక అర్థాలైతే ఉంటాయి. మన కళ్ళతోని మనం చూస్తున్నాం కదా, ముగ్గు పెట్టిన ఇల్లు ఎలా ఉంటుందో, ముగ్గు లేని ఇల్లు ఎలా ఉంటుందో. లక్ష్మీదేవి అంటే అన్ని స్థానాలు లక్ష్మీదేవికి ఉన్నాయి. ఆమె స్థానం ఈ ముగ్గు కూడా నేను చెప్తున్నానండి. ఖచ్చితంగా ముగ్గు పెట్టి పసుపు కుంకుమ వేస్తే అది ఒక లక్ష్మీ కళ ఇంటికి. ఏ ఇంట అయితే ముగ్గు పెట్టి పసుపు కుంకాలతో అలంకరించి ఉంచుతారో ఆ ఇంటికి లక్ష్మీ కళ వస్తుందండి. మీరే చూడండి, గమనించండి. అంతెందుకు, మనం ఎక్కడ ఏ ముగ్గు చూసినా సరే అందంగా ఉంటే గనక ఆ ముగ్గు వైపు అలా చూసుకుంటూ ఉండిపోతాము. లక్ష్మీదేవి ఆ ముగ్గులో కూడా ఉంటుందండి. అందుకే ఈ ధనుర్మాసం అన్ని రోజులు కూడా ఓపిక చేసుకొని పొద్దున్నే వేకువజామునే లేచి మంచి మంచి ముగ్గులు ఇంటి ముందు పెట్టుకోండి. ఇంటికి ఎలాంటి నెగటివ్ ఎనర్జీ అన్నది ఇంటిలోకి రాదు ఆ పసుపు కుంకుమ ముగ్గులోని మనము వేయడం మూలన. అలాగే మన ఇంటికి ఎటువంటి నరుడు కన్ను నరుడు దిష్టి కూడా మన ఇంటి మీద పడదు. మన హైందవ సాంప్రదాయం ప్రకారం ప్రతి ఇంటి ఆడపడుచు కూడా ఖచ్చితంగా అమ్మవారిని పూజించి తీరాల్సిందే. మనకి నిత్య సుమంగళిలుగా ఉండాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ప్రతి ఆడపడుచు కూడా అమ్మవారిని పూజించి తీరాలి. ఆమెని పూజిస్తే నిత్యం సుమంగళిగా ఉంటాము. ఆమెను పూజించాలి అనుకుంటే ఆమెకి విశేషమైన రోజు ఒకటి ఉంది కదా, శుక్రవారం అంటే అమ్మవారికి చాలా ప్రీతికరమైన రోజు. ఆ రోజు అమ్మవారిని పూజించి మీకు వీలుంటే ఏ దేవాలయానికైనా వెళ్ళి, అమ్మవారి దేవాలయాలు ఉంటాయి కదా, చాలా రూపాలతో అమ్మవారైతే గ్రామ దేవతలుగా మనకి దర్శనమిస్తారు. వీలుంటే గ్రామంలో ఉన్న దేవతకైనా సరే ఆ ఆలయానికి వెళ్ళి నేతితో దీపం వెలిగించండి. శుక్రవారం పూట దేవాలయంలో నేతితో దీపం వెలిగించడం మూలాన మనకి అమ్మ నిత్య సుమంగళిగా ఉండే అదృష్టాన్ని మనకి కల్పిస్తుంది. అమ్మని ఎప్పుడైనా సరే ఒక్కటే మనం కోరుకోవాలి, అమ్మ చిటికెడంతా పసుపు కుంకుమ నువ్వు తీసుకొని కొండంత పసుపు కుంకుమ మాకు ఇవ్వవమ్మా అని అమ్మని మనం వేడుకోవాలి. ఎందుకంటే అమ్మకి మనం తీసుకెళ్లేది సూక్ష్మంలో మోక్షం అనే అనుకోవాలి. మనం తీసుకెళ్లేది ఎంత అమ్మకి? ఎంతో పసుపు కుంకాల తల్లి. ఆ తల్లికి ఎంత పసుపు కుంకుమ ఎంత సమర్పించినా తక్కువే. అందుకే మనం ఆ విధంగా అమ్మవారిని శరణు వేడుకోవాలి. మనం తీసుకెళ్ళిన ఏదైనా సరే ఆ తల్లి ఒక బిడ్డ, మా తల్లి దగ్గర బిడ్డ ఆడుతూ పాడుతూ ఉంటే ఎలా అమ్మ ఆనందపడిపోతుందో, మనం కూడా శుక్రవారం పూట అమ్మవారిని మనకి వీలున్నంత మార్గంలోనే అమ్మవారిని పూజిస్తే అమ్మవారు కూడా అంతే సంబరపడిపోతారు. కన్న తల్లి తన బిడ్డ ఏదైనా సరే పని చేస్తూ ఉంటే నా బిడ్డ చేస్తుందని ఆ బిడ్డ వంకే చూస్తూ మురిసిపోతుంది. అందుకే శుక్రవారం పూట ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని ఖచ్చితంగా పూజించి తీరాలి. ప్రతి శుక్రవారం ప్రతి ఆడపడుచు కూడా ఖచ్చితంగా ఇంట్లో దీపారాధన చేసి అమ్మవారికి పాలతో పాయసం చేసి అమ్మవారికి సమర్పించి ఆ నైవేద్యాన్ని స్వీకరిస్తే
ఆయురారోగ్యాలతో ఉంటారు, నిత్య సుమంగళిగా ఉంటారు. శ్రీమాత్రే నమః.